ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. 2024 ఉగాది కొత్త సంవత్సరం నుండి మీ జీవితం మరింత ఆనందదాయకంగా మారి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలంటే ఉగాది రోజున కొన్ని శక్తివంతమైన వస్తువులు మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. మరి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది రోజున ఏ పనులు చేస్తే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది రోజున పూజ చేసే ముందు మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకుని ఇంట్లోని ప్రతి మూలలో పసుపు నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తాయి. ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి ఉంచండి. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వలన దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ తప్పక తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దేవుని శక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి వెళ్తుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి ఉంటుంది. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా దైవానుగ్రహంతో చాలా మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం ఉగాది మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతునికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరామునికి పరమ భక్తుడు. కాబట్టి ఈ ఉగాది రోజున పూజ చేసేటప్పుడు శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ధన ఆకర్షణలో తమలపాకులు అద్భుత రెమెడీగా పనిచేస్తాయి. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. హనుమంతునికి ఇష్టమైన తమలపాకులను తీసుకుని వాటిపైన పసుపుతో కానీ గంధముతో కానీ శ్రీరామ అని రాసి పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే రాములవారి ఆశీస్సులు లభిస్తాయి. ఉగాది రోజున మీ పూజ గదిలో పసుపు కలిపిన అక్షింతలను పెట్టి పూజ చేయండి. పూజ గదిలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తి అయిన తరువాత అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ ఉగాది కొత్త సంవత్సరం నుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఉండాలంటే మీ ఇంటికి తాబేలు విగ్రహాన్ని తీసుకువచ్చి మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టండి.
పూజ గదిలో తాబేలు ఉంటే మీ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు బలంగా నమ్ముతారు. కుంకుమ అంటే సర్వదేవతలకు చాలా ఇష్టం. అలాగే కుంకుమకు దేవతల శక్తి ఉంది. కాబట్టి ఉగాది రోజున పూజ చేసేటప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఉగాది రోజున ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో వారికి దేవతల ఆశీర్వాదం తప్పక ఉంటుంది. సుమంగళి స్త్రీలు కుంకుమ ధరించి పూజ చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. మన హిందూ సంస్కృతిలో రావి చెట్టును పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే రావి చెట్టులో మహావిష్ణువు కొలువై ఉంటాడని హిందువుల విశ్వాసం. అందువల్ల ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉగాది రోజున ఒక రావి ఆకును తీసుకుని పూజ గదిలో దేవుని ముందు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టండి. ఇలా చేయడం వల్ల విష్ణుదేవుని అనుగ్రహంతో మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఉగాది రోజున చేసే పూజ చాలా విశిష్టమైంది. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఉగాది రోజున పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ గది ముందు ముగ్గు వేయాలి. చాలా మంది దీపారాధన చేసేటప్పుడు తమ పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. సహజంగా మనం పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతోనే దీపం వెలిగిస్తాం. కానీ ఉగాది రోజున మాత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపారాధనకి ఆవు నెయ్యి ఉపయోగిస్తే మీ ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా త్వరగా నెరవేరుతాయి. ఒకవేళ మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు పడుతున్నా ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. అలాగే మీకున్న అప్పులన్నీ శివానుగ్రహం వల్ల ఈ సంవత్సరం తీరిపోతాయి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం తప్పక లభించి మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఉగాది రోజున సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దేవునికి పూజ చేసేటప్పుడు మాలగా కట్టిన పూలతోనే పూజ చేయాలి. దేవునికి విడిపూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే ప్రత్యేక ఫలితం లభిస్తుంది.
అలాగే చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఉగాది రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంటి మీద చెడు ప్రభావం పడకుండా, ఇంట్లో కుటుంబ సభ్యులకు దిష్టి దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవును సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా భావిస్తారు. గోవు ప్రతి శరీర భాగంలో దేవతామూర్తులు ఉంటారు. కాబట్టి ఉగాది రోజున గోవు తోక నిమిరి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.